ఇప్పుడు రాత్రి జరిగినటువంటి ఘటన ఆల్రెడీ మూడు రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నది ఆమె హాస్పిటల్లో, కానీ ఎట్టకేలకు ఆమె మృత్యువాత పడింది. సో దీని వెనకాల కారణాలు ఏమై ఉండొచ్చు? ఓన్లీ ట్రోలింగ్ ఒకటే కారణమా?
అంటే లైక్ ఎలా ఉందంటేనమ్మా, ఇప్పుడు ఆ అమ్మాయి పథకాలు వస్తున్నాయి, ఒక ఇంటికి గృహలక్ష్మిని చేశారు గవర్నమెంట్. అలాగే నాకు అమ్మ ఒడితో పాటు మిగిలిన ఏవైతే నాకు పథకాలు అప్లికబుల్లో అవన్నీ కూడా నాకు వస్తున్నాయి, నేను ఎఫ్డి కూడా చేశాను వచ్చిన అమౌంట్తో అని చెప్పేసి చాలా యాంగ్జైటీగా అమ్మాయి చాలా ఎగ్జైటెడ్గా, చాలా అంటే లైక్ చాలా ఎమోషనల్గా తను యాక్టివ్గా నవ్వుతూ ఆనందంగా షేర్ చేసుకున్న వీడియో అయితే వచ్చింది, చాలా బాగా మంచిగా.
ఎగ్జైటెడ్గా, అవును,
అంటే ఏంటంటే ఇది ఇంకా మనము పర్టికులర్గా ఏంటి అనేది కాకపోతే ఏంటంటే కొన్ని ఎవిడెన్స్లు సోషల్ మీడియాలో తన్ని చాలా కొంచెం రూడ్గా మాట్లాడటం కావచ్చు, సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం కావచ్చు, ఇవన్నీ కూడా తను ఎప్పుడైతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడిందో అప్పటి నుండి స్టార్ట్ అయినాయి. మోరోవర్ ఇంకోటి ఏంటంటే తన ఫోన్ నెంబర్కి, తన హస్బెండ్ ఫోన్ నెంబర్కి కూడా రకరకాలుగా ఫిజికల్గా కూడా తను అబ్యూస్ చేస్తూ, మెంటల్గా కూడా ఇది చేస్తూ తనకి మెసేజ్లు కావచ్చు, ఫోన్ కాల్స్ కావచ్చు వచ్చాయని వాళ్ళ హస్బెండ్ కూడా ట్వీట్ చేసినట్లు ఉన్నట్లు పరిస్థితి నేను కూడా చూశాను.
మెంటల్గా,
కాబట్టి ఏంటంటే ఎక్కువ శాతము ఈ ట్రోలింగ్స్ వల్ల అమ్మాయి మానసికంగా వ్యధ చెందింది అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, అంటే పబ్లిక్గా కనిపిస్తుంది అది మాత్రమే, ఇప్పుడు పర్టికులర్గా మనకి కనిపిస్తుంది అది.
అవును అవును.
కాబట్టి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అదే ఉందా లేకపోతే పర్సనల్గా ఇంకేమన్నా ఉన్నాయా వాళ్ళకి రీజన్స్ అనేది అయితే తెలియదమ్మా.
మీరు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడారు మేడం మీరు?
నేను ఇంకా ఇప్పుడే వచ్చానమ్మా. నేను వాళ్ళ హస్బెండ్తో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నేను పైకి వెళ్ళి ఇప్పుడు మాట్లాడి వివరాలు తెలుసుకుంటాను.
అంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆపోజిట్ ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉన్నాయో ఆ రెండు పార్టీలు పట్టుకొని ఆ యొక్క సోషల్ మీడియా ట్రోలింగ్ కారణం అయి ఉండొచ్చా, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయనుకుంటున్నారా?
ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఏమి లేవు అన్నట్లుగా, అంటే నేను ప్రాక్టికల్గా వెళ్ళి మాట్లాడలేదు. నా ఫ్రెండ్స్ ఎవరైతే ఇక్కడ జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు, అలాగే కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారు, వీళ్ళు వెళ్ళి మాట్లాడిన దాన్ని బట్టి నాకు చెప్పింది ఏంటంటే ఫ్యామిలీ పరంగా తనకు పర్సనల్గా అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అని చెప్తున్నారు. నేను కూడా ఎవిడెన్స్ ప్రాక్టికల్గా నేను వాళ్ళతో మాట్లాడిన తర్వాత మాత్రమే, పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే నేను మీడియాకి మాట్లాడతానమ్మా.
అంటే మేడం ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే వైసీపీ పార్టీ తరఫు నుంచి ఒక సోషల్ యాక్టివిస్ట్ యూజ్ చేసుకున్నారు పబ్లిసిటీ కోసం ఈ అమ్మాయిని, కొంచెం యాక్టివ్గా ఉన్నది కదా సో అని చెప్పేసి తర్వాత మేడం ఒక ట్రీ ట్వీట్ చేశారు.
మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? సోషల్ మీడియా వాళ్ళు యూజ్ చేసుకున్నారని మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
అదే yes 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 exact yes exactly madam, చూడండి చూడండి.
Trollings I never believe this అండి.
అంటే ఇటువంటి వాటికి మీరు ఎటువంటి ఆన్సర్ చెప్తారంటున్నారు?
నో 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 ఇలాంటి వాటికి answer I'm expecting evidence with them. Without evidence I don't want to blame anyone, because of మా గవర్నమెంట్, మా లీడరు చాలా ట్రాన్స్పరెంట్గా ఇవాళ రోజున లీడ్ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే ట్రాన్స్పరెన్సీ ఉండి దానిలో ఎవిడెన్స్ ఉంటేనే మేము మాట్లాడతాం. మా వైసీపీలో ఎవరు ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో యూజ్ చేసుకున్నారో, ఎవరైతే మాట్లాడుతున్నారో ధైర్యం ఉంటే రమ్మనండి చర్చకి. ఇక్కడ అందరూ ఉన్నాం. ఎవరైతే ట్రోలింగ్ చేశారో వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మనండి. మా నాయకులు అందరూ వస్తున్నారు ఇప్పటికి. ఈవెన్ వాళ్ళు ఎవరో పేరు పెట్టి ఎలా చెప్పమనండి, పిలిపిస్తాం ఇక్కడికి. మీ అందరి ముందు మేము మాట్లాడిస్తాము. మేమందరం వచ్చి కూర్చున్నాం కదా, మీరు ఎందుకు రాలేకపోతున్నారు బయటికి?
అంటే ఇందాక మేము వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడాము. వాళ్ళు మాట్లాడిన తర్వాత కొంచెం ఏ విషయం చెప్పడానికైనా కొంచెం భయపడుతున్నారు. భయపడే సమయంలో
because of వాళ్ళు ఏంటంటే చాలా లో ప్రొఫైల్ ఉన్న పీపుల్ కాబట్టి అదర్ యాంగిల్లో వాళ్ళకేమన్నా థెఫ్ట్ ఉంటుందేమోనని భయపడచ్చు.
చెప్తున్నా కానీ అది కూడా మీరు ఉన్నారు కదా, మీ పార్టీ వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడే కదండి మేము వచ్చాము, ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు మేము డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడితే గానీ విషయం తెలుస్తుందని చెప్పి నేను మీకు ఆన్సర్ చేశా. ఇంకోటి ట్రోలింగ్స్ అంటారా, ఎలక్షన్ మూమెంట్లో ఏంటంటే చాలా రకాల నెంబర్ ఆఫ్ ట్రిక్స్ అనేవి ప్లే చేస్తారు. కాకపోతే ఏంటంటే మేము ఇప్పుడు మా సోషల్ మీడియాని బ్లేమ్ చేస్తున్నారు కాబట్టి ఏవైతే వాళ్ళు చేశారో వాటిని మళ్ళీ రివర్ట్ చేసి ఆపోజిట్గా ట్రోలింగ్ చేయడం మార్నింగ్ నుండి మొదలు పెట్టారు. ఇంకోటి నేను ఇప్పుడు చెప్తున్నాను, మీరు అడిగారు కాబట్టి, అలే ప్రతిపక్షాలలో ఒక నాయకురాలు వీర మహిళ ఫిజికల్గా ఇబ్బంది పడుతూ హాస్పిటల్లో చేరినప్పుడు కనీసం వాళ్ళ నాయకులు ఒక్కళ్ళు కూడా వెళ్ళి ఒక మహిళ ఆ విధంగా ఇబ్బంది పడుతున్నప్పుడు ఆవిడ డిబేట్లో కానీ ఎక్కడైనా కానివ్వండి ఆ అమ్మాయి ఆ పార్టీ కోసం ఫైట్ చేస్తూ ఉంటుంది. మరి అలాంటి వ్యక్తిని వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకొని మా అమ్మాయిని శారీరకంగా ఇబ్బంది పెట్టినా వాళ్ళ నాయకులు వెళ్ళి ఆ అమ్మాయిని ఎందుకు పరామర్శించలేదని అడుగుతున్నాను. ముఖ్యంగా ఇవాళ రోజున ఈ అమ్మాయిని తీసుకుంటే మా లీడరు జస్ట్ వెయిట్, మా లీడరు ఇరవై లక్షల ఎక్స్రేషియాని ప్రకటించారు.
ఇప్పుడు ఇదే అమ్మాయి ఇదే ఇదే అమ్మాయి
ఎందుకంటే పోయిన తల్లిని ఎటు తీసుకురాలేము, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి. ఇవాళ రోజున ఆ ఎక్స్రేషియా కూడా అందించబోతా ఉన్నారు గౌరవనీయ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. అది అండి రెస్పాండ్ అవటం అంటే అడుగుతురు.
అంటే మేడం యాక్చువల్గా ఏంటంటే ఇదే మీ మీ యొక్క గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో, ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ఇప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళి చూసిన దాఖలు లేవంట కదా ఈ మూడు రోజుల్లో కూడా.
ఆయన హాస్పిటల్కి వెళ్ళారా అంటే గుంటూరు జీజీహెచ్లో అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటుందండి.
అవును,
తీసుకుంటున్నప్పుడు మరి ఆయన అది వారి నోటీస్కి వెళ్ళిందా లేదా కూడా
వీళ్ళు చెప్పారంట, వీళ్ళు కుటుంబ సభ్యులు చెప్పారంట, చెప్పారు
కుటుంబ సభ్యులు చెప్పారా అంటే ఏంటంటే అది అలాంటప్పుడు అన్నాబత్తుని శివకుమార్ గారిని అడగాలి, ఎందుకు ఆయన ఇక్కడ అవైలబుల్ లేరా, లేకపోతే ఆయన ఏదైనా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారా?
మనుషులు పంపించారని చెప్పారు
అదేనండి నేను ఒకటే చెప్తున్నా, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారా, అవైలబుల్ లేరా, ఎన్నో రీజన్స్ ఉండొచ్చు. అంతేగాని అగైనెస్ట్గా వాళ్ళకి సపోర్ట్ చేయకపోవడం కాదు. సపోర్ట్ చేయలేని వాళ్ళైతే ఇవాళ రోజున సీఎం గారితో కానీ అందరితో మాట్లాడుకొని స్వచ్ఛందంగా ఇరవై లక్షల చెక్కు ఇమీడియట్గా ఎలాగ శాంక్షన్ చేస్తారు, అంతే కదా. అది మేము ఇప్పుడు ప్రాక్టికల్గా జరుగుతుంది అది
మేడం. ఇప్పుడు అమ్మాయి వాడుతున్నటువంటి ఆవిడ వాడుతున్నటువంటి ఇన్స్టాగ్రామ్ ఏదో ఉన్నాయో ఆ పేజెస్ అన్నీ డిలీట్ చేసేసారంటారు. ఇప్పుడు దాన్ని ఈ విధంగా చూడాలంటారు
సోషల్ మీడియా అంతేనండి. నేను ఏంటంటే
కంప్లీట్. అంటే టెన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లం లేదు
తను
See,
కాబట్టి కంప్లీట్ డిలీట్ చేశారంట.
is
sir, ఒక ఒక్క విషయం, తను తను ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఈ ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో దానికి తను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అనమాట. తను అంటే ఇందాక మాకు కూడా తెలీదు, ఇందాక వాళ్ళ హస్బెండ్ చెప్తుంటే విన్నాం అనమాట. త్రీ థర్టీకి three early morning three thirty టైంలో కూడా తను ఫోన్ చూస్తూ ఉందంట. యాక్చువల్లీ వాళ్ళ హస్బెండ్కి చదువు లేదనమాట. ఏంటమ్మా ఏంటి ఇప్పుడు దాకా ఉన్నావు అని అంటే, నేను ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నానండి, రేపు భాష్యం స్కూల్లో నేను సెలెక్ట్ అయ్యాను ఇంటర్వ్యూకి, అంటే వెల్ వెళ్తాను అని చెప్పేసి అలా చెప్పిందంటలే. కానీ ఇది తను తను రివ్యూలు చేయలేదు. ఆ టైంలోనే మేబీ తను డిలీట్ చేసి ఉండొచ్చు, తన భర్తకు చెప్పుకోలేక ఆ అకౌంట్స్ అన్ని ఫేక్ అకౌ తన అకౌంట్స్ అన్ని డిలీట్ చేసేసి ఉండొచ్చు. అంటే తను మెంటల్గా అయిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. తను సూసైడ్ చేసుకోవాలని డిసైడ్ అయిపోయింది కాబట్టి తను ఆ అకౌంట్స్ డిలీట్ చేసి ఉండొచ్చు మేబీ. మీ ఇప్పుడు మీరు అడిగారు కదా డిలీట్ అంటే తన అకౌంట్స్ అన్ని డిలీట్ చేశారంట అని.
అవును
తను వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసిందంట. ఫోన్ చేసినప్పుడు సంథింగ్ ఎవరో బీహార్ అతను ఎవరో ఎత్తారంట, ఇట్లా యాక్సిడెంట్ అది ఇది అని అని చెప్పేసి అన్నారంట. తర్వాత నుంచి తన మొబైల్ పనిచేయట్లేదు, తన మొబైల్ పోయింది.
అవును,
మేబీ అసలు ఏమై ఉంటుందో తెలీదు, ఫై ఫైండ్ అవుట్ అవ్వలేదంట తనకి,
ఫైండ్ అవుట్ అవ్వలేదు పోలీసులు కూడా.
వస్తున్నా పైకి వస్తున్నా వస్తున్నా.
అదనమాట. ఇప్పుడు సో సోషల్ మీడియా అది తీసుకుంటే ఇప్పుడు మేము కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా వర్క్ చేస్తున్నాం వైసీపీ తరపు నుంచి. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే యాజ్ ఏ ఉమెన్గా ఇప్పుడు సో ఇప్పుడు రాజకీయంగా మేము ఒక లెవెల్లో తిరుగుతున్నాము, ఒక వర్క్ చేస్తున్నాం సోషల్ మీడియాలో. అవతల పార్టీ అవ్వచ్చు, ఇప్పుడు వైసీపీ పార్టీ అవ్వచ్చు, మాకు ఎక్స్ పార్టీ టీడీపీ అవ్వచ్చు. ఒక మహిళని ఒక మహిళలని ఇప్పుడు ఎవరైనా అలా ట్రోల్ చేయకూడదు. మా పార్టీ అయినా మేము ఖండిస్తాము, అవతల
మేడం అదే మీ పార్టీ నుంచి కూడా ట్రోలింగ్స్ వస్తుంటాయి.
అవతల టీడీపీ వాళ్ళని మేము ఖండిస్తున్నాము, ఇప్పుడు వైసీపీ వాళ్ళని కూడా మేము ఖండిస్తాం. ఎందుకంటే యాజ్ ఏ ఉమెన్గా మీరేదన్నా ఉంటే పొలిటికల్గా చూసుకోండి, పొలిటికల్గా మాట్లాడండి. మాతో డిబేట్స్కి కానీ మేము పెట్టే పోస్టులకు కానీ మా నాయకుల గురించి కానీ మీరు మాట్లాడండి. నేను వైసీపీ అబ్బాయిలకు కానీ టీడీపీ అబ్బాయిలకు కానీ ఎవరికైనా చెప్తున్నా, ఈ ఫేక్ అకౌంట్స్ ఏవైతే క్రియేట్ చేసి ఆడపిల్లల్ని వేధిస్తున్నారో, ఇలా మానసికంగా హింస పెడుతున్నారో వాళ్ళకి డైరెక్ట్గా మేము చెప్తున్నాం.
ఇప్పుడు ట్రోల్ చేసి ఈ ట్రోలింగ్ వల్ల ఒక అమ్మాయి ఈ విధంగా మరణించింది, మరి అటువంటి ట్రోల్ చేసిన వాళ్ళకి ఎటువంటి శిక్ష పడాలి?
ఇప్పుడు మేము అలాంటి అలా ఫేక్ అకౌంట్స్ అవన్నీ కనిపెట్టడానికే చూస్తున్నారండి. మేము భార్గవ్ గారికి కూడా గట్టిగా చెప్పబోతున్నాం, ఇలా ఫేక్ అకౌంట్స్ అన్నింటినీ కనిపెట్టాలి, ఎవరో ఒకడైనా దొరుకుతాడు, దొరికిన వాడికి కఠినంగా శిక్షలు పడాలి.
అంటే ఎటువంటి కఠినం అంటే చాలా ఉంటాయి శిక్షలు, అంటే ఎటువంటి శిక్ష పడాలి?
ఎటు ఎటువంటి అని అంటే వాళ్ళు పెట్టే మెసేజ్లు కామెంట్స్ అవి ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మని పిలవాలి, వాళ్ళ అక్కని పిలవాలి, వాళ్ళ భార్య, చెల్లి, అందరు ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళందరి ముందు అతను కూర్చోబెట్టాలి.
ఇది ఒక యాక్చువల్లీ సైబర్ క్రైమ్ కింద వెళ్ళిపోతుంది.
ఎవరైతే ఈ ట్రోల్స్కి గురయ్యారో వాళ్ళని కూడా కూర్చోబెట్టాలి లేడీస్ని. అప్పుడు వాళ్ళ మదర్ కానీ వాళ్ళ సిస్టరో వాళ్ళ భార్యో సంథింగ్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళు ఎలాంటి శిక్ష వేయమంటే అలాంటి శిక్ష వేయాలి అతనికి.
ఓకే మనం కంప కంపన్సేషన్ కింద ఒక ఇరవై లక్షలు ఇచ్చారు, అది పూర్తి స్థాయిలో వీళ్ళకి అందుతాయి అంటారు?
అందుతాయండి, కంపల్సరీగా అందుతాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఖచ్చితంగా అందుతాయి.
అంటే ఒక్క రూపాయి తగ్గకుండా ఇరవై లక్షలు ఉందా?
వాళ్ళ బ్యాంక్ అకౌ బ్యాంక్ అంటే ఓపెన్ చేయించారు, అకౌంట్స్ కూడా మార్నింగే ఓపెన్ చేశారనమాట పిల్లల పేరు మీద చేస్తున్నారు.
అవును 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 మన పిల్లల పేరు మీద చేశారు.
అంటే మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేస్తున్నారండి, ఓకే, అంతవరకు ఓకే. కానీ పోయిన ఆ తల్లిని తిరిగి తీసుకురాలేరు కదా, అది మాత్రం లోటు తీర్చలేం కదా ఎవరమైనా.
అవును,
ఆడపిల్లలందరూ ధైర్యంగా ముందుకు వస్తారు, ధైర్యంగా ముందుకు వచ్చి ఫేస్ చేస్తారు అనేది లేదండి.
దాని కూడా చిన్న పిల్లలు.
చాలా సెన్సిటివ్గా ఉంటారు అమ్మాయిలు అనేది. అది కొంచెం గుర్తించి అబ్బాయిలు కూడా పెట్టే కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అందాక ఎందుకంటే అబ్బాయిలు ఎందుకు టీడీపీ నుంచి అమ్మాయిలు కూడా అమ్మాయిల మీద ఇది చేస్తున్నారు. వాళ్ళకి అసలు మైండ్ ఉందో మరి అసలు వాళ్ళు మనుషులు పుట్టకలు పుట్టారో ఆడపుట్టకు పుట్టారో లేదో కూడా మాకు డౌట్ వస్తుంది అనమాట. అది ఫైనల్గా చెప్పేది ఏం లేదండి, ఎవడైనా ఏ పార్టీ ఎవడైనా ఒక ఒక ఆడపిల్ల మీద ట్రోల్ చేస్తున్నాడంటే వాడికి కఠినంగా శిక్షలు పడాలి.
ఫైనల్గా మీరు చెప్పొచ్చు కదా.
ఒకవైపు నుంచి ఆగితేనే ఇది రెండో వైపు నుంచి ఆగుతుంది. ఖచ్చితంగా ఒకడు స్టాప్ చేస్తేనే ఇంకా అవతల వాడు స్టా ఆగుతాడనమాట. ఇప్పుడు టీడీపీ వాడు ఆపితేనే వైసీపీ ఆప్ ఆపుతాడండి. ఇప్పుడు నేనున్నాను, నాకు సంబంధించిన నా బ్రదరో నా కజినో ఎవరో ఉంటారు కదా,
అంటే ఫస్ట్ ఫస్ట్ మీరు ఆపే ప్రయత్నాలు చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం.
అంటే ఇప్పుడు భార్గవ్ గారు చెప్పి ఆపించే ప్రయత్నాలు చేస్తారు.
ఇప్పుడు ఖచ్చితంగా చేస్తాం చేస్తాము మేము మేము ఆపుతున్నాం అండి. మమ్మల్ని రెచ్చగొట్టి ఇంకా పోస్టులు పెడతా ఉన్నారు వాళ్ళు. అటు సైడ్ నుంచి కూడా ఆగాలి. ఇది ఎట్ ఏ టైం స్టాప్ అవ్వాలి. ఎట్ ఏ టైం స్టాప్ అవ్వందే ఇది కంటిన్యూ అవుతానే ఉంటుంది. అది స్టాప్ చేయాలంటే మరి అది ఎలా స్టాప్ చేస్తారు అనేది మనం తీసుకునే యాక్షన్ని బట్టి ఉంటుందని నేను అనుకుంటున్నాను అనమాట.
Thank you.
Thank you.